తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురూజీ మనతో పాటు ఉన్నారండి. వారు ఒక గురుస్వామిగా మనందరికీ సుపరిచితులే. అయ్యప్ప స్వామి గురించి ఎన్ని విషయాలు మనకి చాలా కూలంకషంగా తెలియజేస్తారు. స్వామి నమస్కారం.
నమస్కారం తల్లి, నమస్కారం.
వస్త్రాలు ఐరన్ చేయొచ్చా? ఐరన్ చేసిన వస్త్రాలు ధరించవచ్చా?
మనం ఏమైనా పెళ్లి కొడుకులమా అండి? మనం దీక్ష తీసుకుంటున్నామండి, బ్రహ్మచారి దీక్ష తీసుకుంటాను. నేను ఐరన్ చేసుకుంటాను, నేను పెర్ఫ్యూమ్ పెట్టుకుంటాను, నేను షాంపూ పెట్టుకుంటాను, ఇంకొకటి పెట్టుకుంటాను, నేను చక్కగా ఆయిల్ పెట్టుకుంటాను, ఇంకొకటి పెట్టుకుంటాను, నేను ఇంకా మీసాలకు రంగులు వేసుకోవచ్చా? What is this? అడగండి. గుండె మీద ఇలా చేసుకొని నేను దీక్ష తీసుకుంటున్నాను, నన్ను నేను మార్చుకోవడానికా, నన్ను నేను అందంగా చూపించుకోవడానికా? పూజనీయంగా కనబడాలి కానీ సోకులు రాయుడిలా కనబడకూడదు. శరణమయ్యప్ప.
ఇంట్లో మా అబ్బాయి మాల వేసుకుంటున్నారండి. మహిళగా నేను ఎలాంటి నియమాలు పాటించాలి? మా భర్త వేసుకుంటున్నారు మాల, అప్పుడు నేను ఎలాంటి నియమాలు పాటించాలని మహిళలు అడుగుతారు.
అద్భుతం, అసలు మీరే బాగుంటారు. మీ అబ్బాయి అయినా మీ ఆరైనా కొంచెం అప్పుడప్పుడు డివేట్ చేస్తారేమో కానీ మీ ఆడవాళ్ళే చాలా చక్కగా దీక్ష తీసుకుంటారు. ఎందుకంటే దీంట్లో దీక్ష తీసుకున్నటువంటి స్వామి ఉంటారు కాబట్టి ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కానీ పిల్లలు కానీ వేసుకుంటే ఆ స్త్రీలు వాళ్ళకంటే ముందు నిద్రలేస్తారు, ఇల్లంతా కడుగుతారు, తుడుస్తారు, అన్ని రకాలైనటువంటి పనులు చేస్తారు, మామిడాకులు పెడతారు, వాళ్ళకి వంట చేస్తారు, ఆ దేవుడికి అంతా క్లీన్ చేస్తారు, అన్నీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఋతుచక్రని ఆడ తీరని ఆడవాళ్ళు కూడా అదే ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుసు అయ్యప్ప. ఎందుకంటే ఈ అయ్యప్పల కోసమే కాదు, మీరు ఋతుచక్రంలో ఉన్నప్పుడు మీరు కూడా మీ ఇంటి దేవుడి ఇంట్లోకి పోరు కాబట్టి మీకు ఆ బాధ్యతలు అన్నీ తెలుసు. అతి అద్భుతంగా దీక్ష తీసుకున్నటువంటి వారు భర్త ఎలా దీక్ష తీసుకున్నారు, భార్య కూడా దీక్ష తీసుకున్నట్టే. పిల్లలు ఎలా దీక్ష తీసుకుంటే ఆ పిల్లలు కూడా అలా దీక్ష తీసుకున్నట్టే. వాళ్ళే కాదు, ఆ కుటుంబంలో ఉన్న ఎవరైనా కూడా మీ ఇంట్లో ఒక అయ్యప్ప ఉన్నాడు కాబట్టి మధుమాంసాలకు దూరంగా ఉండండి ఈ నలభై ఎనిమిది రోజులు. మీ మీరు అయ్యప్పకు డైరెక్ట్గా పూజలు చేయలేరు. మీ ఇంట్లో అయ్యప్ప ఉన్నాడు కాబట్టి ఆయనకు సేవ చేసుకుంటేనే అయ్యప్ప చేసినంత భాగ్యం మీకు. కాబట్టి ప్రతి క్షణం ఆయన నామస్మరణ చేస్తున్నాడు, పూజ చేస్తున్నాడు కూడా మీరు అందరూ కూర్చోండి, బయట కూర్చొని ఆయన స్వామి అంటే శరణమయ్యప్ప, ఓ మణికంఠను మణికంఠను చెప్పండి, తప్పట్లు దట్టండి. చూడండి, తెలియకుండానే మీ ఇంట్లో ఒక డిసిప్లిన్ అనేది, ఒక దేవాలయం, మీ ఇల్లు బికేమ్ ఎ దేవాలయం.
అలవాటు
శరణమయ్యప్ప.
అలవాటు అయిపోతుంది అలా. ఐదు రోజుల వరకు అసలు ఎలాంటి నాలుగు రోజులు
నాలుగు రోజులు, ఐదో రోజు మళ్ళీ రొటీన్.
వారే వండి పెట్టొచ్చు, అన్నీ చేయొచ్చు కదండి.
చక్కగా చక్కగా చాలా అద్భుతంగా వారే వండి పెట్టాలి. మీరు అయ్యప్పకు ఆవిడ ఇంకొకటి ఏంటో తెలుసా, రుచి కూడా చూడదు, చక్కగా చేసి పెడుతుంది.
అలా కట్టేసుకుంటారు అసలు.
మీరు చూడండి, రెగ్యులర్ భోజనం కంటే కూడా ఈ అయ్యప్ప భోజనం చాలా రుచిగా ఉంటుంది.
అవును,
మళ్ళీ ఇంకొక ఆకలి కూడా ఎక్కువ అవుతుంది. ఏ భార్యకైనా తన భర్తకు వడ్డించి ఆయన చక్కగా తింటే చాలా ఆనందపడుతుంది. సివిల్ డేస్లో కనీసం ఎంత తిన్నా వాళ్ళు ఫోన్లో ఆడుకుంటూ, ఇది చేసుకుంటూ, అక్కడ తింటూ ఇక్కడ తింటూ వాగుతూ, ఇంకా వాడికి ఎక్కడెక్కడ లేని ఫ్రస్ట్రేషన్, ఏంటే పప్పులో ఉప్పు చేసి చంపావు, అది చేసావని బూతులు తిట్టి నానా తిట్టి, ఈరోజు స్వామి శరణం అయ్యప్ప తృప్తిగా స్వామి మీకు ఇంకేమైనా చాలు మాత చాలు మాత, ఆ మర్యాదకే ఆ అమ్మ స్వామికి చాలా ఆనందం అయిపోయి నేను మళ్ళీ మా స్వామికి ఇంకేమైనా కొత్తగా చేసి పెట్టి భక్తికి ఇంకా నేను పూజ చేసుకొని సపోర్ట్ చేయాలని ఆ భావన అనేది ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయి, ఆప్యాయత పెరుగుతుంది.
సరిగ్గా
ఈ ఆప్యాయత మూడు వందల అరవై ఐదులో మూడు వందల ఇరవై నాలుగు రోజులు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. That is call Ayyappa Diksha. శరణమయ్యప్ప.
స్వామి అవన్నీ నేర్పిస్తారు ఇక ఒక రకంగా చెప్పాలంటే.
అంతే అంతే అంతే.
అలాగే ఆహారం విషయంలో ఇందాక మీరు అన్నట్టుగా ఏవేవో ఈ మధ్య కాలంలో వండేస్తున్నారు, రకరకాలుగా అన్ని రుచులు అందించాలి, స్వయంగా స్వామికే పెట్టాలన్న ఆతృతతోటి ఇంట్లో మహిళలు కూడా రకరకాలుగా వండి పెట్టేస్తూ ఉన్నారు. అసలు స్వామికి ఎలాంటి భోజనం పెట్టాలి?
సాత్వికమైనటువంటి ఆహారం అండి. No spicy, no garlic, no onion, no oil food. స్వామి కొంచెం ఒక పాపడే పెట్టారండి అయ్యప్ప, ఒక పాపడు. ఏం పాపడు పెడతారండి? ఇలాంటి ఆయిల్ ఫుడ్స్ అంతా పెట్టి పాపడు పెట్టి పాపం తెచ్చుకోకండి. వాళ్ళు మీరేమో తృప్తికి పెట్టేస్తారు, వాళ్ళు ఆ తిన్న తర్వాత అరగక పడుకొని లేదా రాత్రి పూటనో స్నానంలోనో పడకలోనో వీర్యస్ఖలితమైపోయి బ్రహ్మచర్యం పోతుంది కదండి ఆహారం వల్ల. అందుకే కదండి ఋషి ప్రోక్తంతు పూర్వాణ, అప్పుడంతా ఋషులంతా ఎలా ఆహారం నియంత్రించుకొని రోజుల తరబడి ఎలా సాధన చేస్తున్నారు. మనం కనీసం నలభై ఎనిమిది రోజులు సాధన చేయలేమా? కాబట్టి ఆహారం నేను ఇంతకుముందే చెప్పాను ప్రశ్నలో, ఒకటే శత్రువు రెండు రకాలైనటువంటి ఇబ్బందులు పెడతారు. మీ నోరు అదుపులో ఉంటే సమాజం బాగుంటుంది, మీ నోరు అదుపులో ఉంటే మీ శరీరం బాగుంటుంది. కాబట్టి ఆహారం నలభై ఎనిమిది రోజులు సాత్విక ఒక ఓత్ తీసుకోండి. నేను మాల తీసుకున్నాను, ఈ నలభై ఎనిమిది రోజులు ఆయిల్ ఫుడ్ తినను, మసాలా ఐటమ్స్ తినను. చూడండి ఒకసారి మీ శరీరంలో తెలియకుండానే మీ ముఖంలో ఒక వర్చస్సు పెరుగుతుంది. శరణమయ్యప్ప.
నిజం. అంటే ఆహారంలో కొంత ఇవి చెప్పండి. పప్పన్నం, పెసరపప్పు అన్నం, కూరగాయలు తినొచ్చా అండి?
అదే పప్పు, కూరగా కూరగాయల అన్ని రకాల కూరగాయలు వాడండి. ఏమంటే ఇప్పుడు మనం ఒక ఫంక్షన్లకు వెళ్తామండి, ఫస్ట్ ఆడ ప్లేట్ తీసుకునేటప్పుడు ఏముంటుంది? స్ప్రౌట్స్ అండ్ సలాడ్స్ ఇవే ఉంటుంది కదా.
సలాడ్, సలాడ్ ఇస్తారు.
ఎందుకు మనం దాన్ని ఇవ్వట్లేదు ఈ అయ్యప్పలో? ఎంతగానో మిర్చి బజ్జి, వడ, ఆ దేవతే ఆ నూనెలో అలా దేవాలి, అలా తింటే కానీ తిండి అరగదు. అలా పెడితే కానీ మాత్రం తృప్తి ఉండదంటే ఎక్కడి నుంచి పోవాలి మేము? స్వాములు, అమ్మ స్వాములు కొంచెం దయచేసి మా పైన కనుకరించండి, నలభై ఎనిమిది రోజులు ఆయిల్ ఫుడ్ పెట్టం మా స్వాములకని మీరు ఒట్టు తీసుకోండి. దానివల్ల అయ్యప్ప ఏం బాధపడడు, ఇంకా ఆనందపడతాడు, మీకు ఇంకా అనుగ్రహం ఎక్కువ ఇస్తాడు. శరణమయ్యప్ప.
కూరగాయలు మామూలుగా కూరలు వండొచ్చు,
అన్ని రకాల కూరగాయలు వాడుకోండి, తప్పే లేదు.
ఉల్లి వెల్లుల్లి లేకుండా కూరలు వండొచ్చు.
గార్లిక్ ఆనియన్ ఎందుకు వేసుకోకూడదు అంటే దాని రజోగుణ పూరితమైనటువంటి ఆహారాలు. దీనివల్ల ఏమవుతుందంటే బ్రహ్మచర్యం ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మసాలా, స్పైసీ, గార్లిక్, ఆనియన్ ఈ నాలుగు కంప్లీట్గా అవాయిడ్ చేయండి.
హ్మ్.
ఇది మంచిది. జ్యూస్ రూపంలో తీసుకోండి, ఫ్రూట్ జ్యూస్ లాగా.
హ్మ్.
చక్కగా కొంచెం ఆకలి అయింది, మీరు పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు చాలా వరకు ఉన్నాయి కదండి ఆరోగ్యపరంగా ఉండడానికి. చూడండి, మాల వేసుకున్న వాళ్ళు నేను ఇరవై కిలోలు పెరిగాలని గొప్పలు చెప్పుకుంటాడు, అడ్డమైన తిండి తిని. నేను ఈ దీక్ష తీసుకోవడంలో ఒక పది పన్నెండు కిలోలు తగ్గానండి, నా శరీరం బాగుందని గర్వంగా చెప్పేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
గొప్పగా చెప్పడం వేరు, గర్వంగా చెప్పడం వేరు. ఏది కావాలో చూసుకోండి.
హ్మ్. హ్మ్.
శరణమయ్యప్ప.
ఇవి ఖచ్చితంగా పాటించాల్సిందే. ఇప్పుడు టాబ్లెట్స్ కొంతమంది వాడాల్సి ఉంటుందండి. బీపీ టాబ్లెట్స్, షుగర్ టాబ్లెట్స్ అలాగే.
నేను హండ్రెడ్ పర్సెంట్ షుగర్ పేషెంట్. అన్ని ఆయుర్వేదిక్ పాటలు వాడి తీరుతాను. నేను ఒకవేళ మాత్రలు వేసుకోకపోతే మీ టీవీ ముందర కూడా కూర్చొని నేను నిలబడి చెప్పలేను.
హ్మ్.
వేసుకోవాలి. మా డాక్టర్ చెప్పారు, నువ్వు ఇంకా వంద ఏళ్ళు బతకాలి, ఇరవై ఏళ్ళు బతకాలంటే నువ్వు ఇవన్నీ వాడాలిరా బాబు అని చెప్పారు. ఆయన ఏం చెప్పారు? వైద్య వైద్యో నారాయణో హరి అన్నారు. డైరెక్ట్గా చెప్పకుండా వైద్యుడి రూపంలో నాకు నారాయణుడు వచ్చి చెప్పినట్టే, నేను వేసుకోక తప్పదు, నేను వేసుకుంటాను.
హ్మ్.
మీరు వేసుకోవాలా లేదా మిమ్మల్ని గుర్తించి అడుగుకోండి.
హ్మ్.
ఒకరోజు వేసుకోకుండా చూడండి, మీ మీ శరీరంలో వచ్చే మార్పులు మీరే చూడండి.
హ్మ్.
నేను అందుకే నన్ను నలుగురి దగ్గర పర్మిషన్ అడగాలని, మీ డాక్టర్ దగ్గర పర్మిషన్ అడగాలి.
డాక్టర్ కూడా. హ్మ్.
మాత్రలు వేసుకో, అయ్యప్ప చూసుకుంటా. ఏంది అయ్యప్ప చూసుకోండి? గాల్లో దీపం పెడితే అయ్యప్ప చూసుకుంటాడా? నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకో, ఈ మందు క్వాంటిటీ తగ్గేటట్టుగా నీకు ఆరోగ్యాన్ని నేను ఇస్తాను అంటాడు అయ్యప్ప.
<chuckles> హ్మ్. అంటే కొన్ని మందుల్లో నాన్ వెజ్ కలిసినట్టుగా ఉంటుంది.
అందుకే ఆయుర్వేదిక్ అన్నాడు. మీరు వినలేదు, మీరు వినలేదు మొదటి నుంచే నా ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్ అంటున్నాను నేను.
అవును. విన్నా నేను. <chuckles> విన్నాను. అవును. ఇప్పటి వరకు ఇంగ్లీష్ మెడిసిన్ వాడిన వాళ్ళు ఆయుర్వేదిక్ షిఫ్ట్ అవ్వాలి.
ఇప్పుడు కొంతమంది మీరు అడిగింది కరెక్టే, కొన్ని ట్యాబ్లెట్లో ఫిష్ ఆయిల్ కలుస్తూ ఉంటుంది ఉంటుంది అవన్నీ చూసుకోండి.
ఉంటుంది.
నాన్ ఆల్కహాలిక్ వెజ్ అని ఒక కొన్ని ఉంటాయి, ఏం గుర్తిస్తాం?
అవును. హ్మ్.
కాబట్టి కెమికలేగా, అదే ఆయుర్వేదిక్లో కెమికల్ అనేది తక్కువ ఉంటుంది.
హ్మ్. అవును.
అందుకని కొంచెం ఆరోగ్యపరమైనటువంటి ఇవన్నిటికంటే ఎందుకు ఇలా చెప్పాం, పొద్దున్న లేస్తారు కదా, సూర్య నమస్కారం చేయండి చాలు.
హ్మ్.
ఆ పన్నెండు నమస్కారాలు పదహారు సార్లు చేయండి, సూర్యుని ఆనందపడతాడు, ఆరోగ్యం బాగుంటుంది, limit of quantity of tablets కూడా తగ్గిపోతుంది. శరణమయ్యప్ప.
కొంతమంది ఇంట్లో పీఠం పెట్టుకోవటం మాకు కుదరలేదండి. దేవాలయంలో మేము అలా ఏర్పాటు చేసుకోవచ్చా?
అంటే మీరు మీ వారు మీ అబ్బాయి మాలేసుకుంటున్నారు, ఆయన మీ మీకోసం, మీ అత్తగారు మామగారు మీ తల్లిదండ్రుల కోసం వేసుకుంటున్నారా లేదా గ్రూప్ కోసం వేసుకుంటున్నారా?
హ్మ్. <chuckles> మన కోసమే.
మరి ఆయన పోయి అక్కడ పూజ చేస్తే మీరు ఏమైనా చేయగలరా ఆయనకి?
ఇంట్లోనే ఉండాలి.
You are taken Diksha for you కాబట్టి మీరు మీ ఇంట్లోనే పెట్టి తీరాలి.
పీఠం.
నేను గ్రూప్లో ఉంటామంటే ఒక్కరు ఒక్కళ్ళు కూడా డిసిప్లిన్గా ఉన్న చరిత్ర లేదు గ్రూప్లో. వాడు ఫోన్ పెట్టుకుంటాడు, వాళ్ళ వ్యాపారం ఏంటి, వీడి ఉద్యోగం ఏంటి, వాడేంటి, ఇదేంటి ఇదేంటి మాట్లాడుకుని తన వ్యక్తిగతమైనటువంటి డెవలప్మెంట్ తగ్గిపోతుంది.
హ్మ్.
అక్కడ ఇంటితో అనుబంధం దూరం అయిపోతుంది.
హ్మ్.
ఎలాగూ మూడు వందల అరవై ఐదులో మూడు వందల ఇరవై నాలుగు దూరంగానే మ్యాక్సిమం ఉంటున్నాం. ఈ నలభై ఎనిమిది రోజులు కూడా అయ్యప్పగా కూడా దూరం అయిపోతే మీరు ఇంకా మీ ఇంటికి ఏం న్యాయం చేశారు? అయ్యప్ప దగ్గర పోయి అడుగుతారు, ఏనా నాన్న నువ్వు ఎవరికోసం దగ్గర, నా భార్య పిల్లలు బాగుండాలి స్వామి.
హ్మ్.
మరి ఒకరోజు కూడా వాళ్ళకి సేవ చేయడానికి అధికారం ఏం లేదు కదా, నువ్వు ఎక్కడ పోయి మండపంలో ఉంటాను అంటున్నావు కదా, అక్కడ పోయి ఏంటంటే స్వామి నా టవల్, నా షర్ట్, నా డ్రాయర్ ఈ లొల్లే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది మీ ఇంట్లో మీదే కదా, మీరే చేసుకుంటారు, దాన్ని ఎవరు ముట్టరు కూడా ముట్టరు.
చక్కగా ముట్టుకోరు.
పనమ్మాయి దగ్గర కూడా ముట్టనీరు. ఏ స్వామి అక్కడ దేవుని బట్టలు ఉన్నాయట వెళ్ళకంటారు.
హ్మ్.
అవునా?
అవును.
అక్కడే ఇది కామన్.
హ్మ్.
టవల్స్ అన్నీ సేమ్ ఉంటుంది, షర్ట్ అంతా సేమ్ ఉంటుంది, ఎవరిది ఎవరు వేసుకుంటున్నారో తెలీదు. గొడవలు, మాటలు, నువ్వెంత నేనెంత, మళ్ళీ వీడి వ్యాపారం వాడు వింటాడు, వాడు వ్యాపారం వీడు వింటాడు, వీడి సీక్రెట్ వాడు సీక్రెట్, ఎన్ని ఉన్నాయి.
హ్మ్.
మీ యొక్క పర్సనల్ కూడా పోతుంది.
హ్మ్. చక్కగా ఇంటి దగ్గరే ఇంటి దగ్గరే పీఠం పెట్టుకోవాలి.
జాగ్రత్త. శరణమయ్యప్ప. ఇంటి దగ్గరే పెట్టాలి.
హ్మ్.
మీకోసం దీక్ష తీసుకుంటే మీ ఇంటి దగ్గర పెట్టండి.
హ్మ్.
నేను మా సమాజం కోసం తీసుకుంటాను, నా ఇంటికి సంబంధమే లేదనుకుంటే ఎక్కడైనా ఉండండి.
హ్మ్. కొంతమంది ఉదయం చక్కగా పూజ చేసుకుంటారు. మీరు చెప్పిన విధానంలో అంతా పూజ చేస్తారు. మధ్యాహ్నం వచ్చేటప్పటికి రాత్రి ఎనిమిది తొమ్మిది అయిపోతుంది. వచ్చిన తర్వాత కూడా మళ్ళీ దీపం పెట్టాలా ఖచ్చితంగా రెండో పూట?
వచ్చిన తర్వాత స్నానం చేయాలి కదా, స్నానం చేసి బట్టలు వేసుకుని దీపం పెట్టి పూజ చేయాల్సిందే హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆ బ్రీ ఒక ఆ గుండెని ఇచ్చారండి దేవుడు. నాన్న కొంచెం నేను అలసిపోయాను, ఒక రెండు నిమిషాలు పడుకుంటాను వేరే ఇంటికి పోయి అని గుండె చెప్తే మీరు ఒప్పుకుంటారా? మీరు పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు అది ల్యాప్టాప్ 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 కొట్టుకుంటుంది.
కొడుతూనే.
ఉదయం పెట్టాను, సాయంత్రం పెట్టాను, ఇవన్నీ చేయకపోతే దేవుడు కొడతాడంటే కూడా కొట్టాడు.
హ్మ్.
నువ్వు తీసుకున్నావు కాబట్టి చెయ్యి.
హ్మ్.
దీక్ష నువ్వు తీసుకున్నావు, ఉదయ సంధిలా స్నానం చేసి పూజ చేస్తానని ప్రమాణం చేసి ఆ నమస్కార శ్లోకంలో నువ్వు ఒప్పి చేసుకున్నావు కాబట్టి అలా చేయడానికి సిద్ధం ఉంటేనే కదా తీసుకున్నావు.
అవును.
మరి చెయ్యాలా చేయకూడదా అనుకుంటే దీక్ష తీసుకోవడం వేస్ట్ కదా.
హ్మ్.
నువ్వు రొటీన్గానే ఉండు కదా, దేవుడేం కొట్టలేదు కదా.
హ్మ్.
నువ్వు వచ్చి మాల వేసుకోకపోతే నాకు భక్తులే లేరు అని చెప్పి అయ్యప్ప ఏం అడుక్కోవట్లేదు కదా.
హ్మ్. ఎంత రాత్రైనా స్నానం చేసి దీపం పెట్టాల్సిందే.
దీపం పెట్టడం కాదు, పూజ చేయాల్సిందే. It is half an hour, అరగంట సేపు కూడా, ఇరవై నాలుగు గంటల సేపులో ఉదయం అరగంట సాయంత్రం అరగంట కూడా కేటాయించకపోతే ఇంకేం నువ్వు వృత్తి చేస్తావు?
పూజ. హ్మ్.
కానీ ఇక్కడ ఇంకొకటి ఉంది, వృత్తిపరంగా వ్యాపారపరంగా బిజీగా ఉన్నా కూడా అపజప మంత్రం చేస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, లోపల ఆ నామం వెళ్తూ ఉండాలి. If you are talking with somebody, if you are talking with client, if you are talking with customer.
హ్మ్. హ్మ్.
నాకు మీతో షూటింగ్ అవుతుండగా నేను ఏం చేశాను, పరిగెత్తాను, నాకు జీవనం పెట్టేది అది.
ఆ! హ్మ్.
ఆ యొక్క లోపల ఉండాలి, ఆ లోపల.
హ్మ్.
అందుకే కలవు నామస్మరణాత్ అన్నారు.
హ్మ్.
నామస్మరణ చేస్తే ఎన్ని అపరాధాలను అన్నింటి కూడా పనిష్మెంట్ తొలగిపోతుంది అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
అందుకని నామస్మరణ చేస్తూ ఉండండి. సాయంత్రం ఎక్కువసేపు చేయలేకపోయినా ఈ నామస్మరణ ఉదయం నుంచి సాయంత్రం చేస్తుంది. It's give oxygen to you.
హ్మ్. అలాగే వృత్తిపరంగా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు.
శరణమయ్యప్ప.
వస్త్రాలు వేసుకోలేని పరిస్థితి కూడా ఉంటుంది. కొంతమంది పోలీసులు కావచ్చు, డాక్టర్స్ కానీ, వారు చెప్పులు ధరించాల్సి వస్తుంది కొన్నిసార్లు. ఉట్టి కండవా మాత్రమే వేసుకోవాల్సి వస్తుంది యూనిఫామ్తో పాటుగా. అలా ఇలాంటివి చేయొచ్చు
ఒట్టి కండవా కూడా వేసుకోలేని దిగ వృత్తిలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి.
ఉంటారు.
నాకు పక్కన ఇక్కడ ఇండస్ట్రీ ఉంది, అక్కడ కోల్డ్ స్టోరేజ్ ఉందండి.
హ్మ్. హ్మ్.
ఒక టీమ్ ఆఫ్ పీపుల్ ఒక ఇరవై మంది అందులో మాల వేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు కంప్లీట్ అక్కడ లోపలికి పోతే జాకెట్తోనే వేయాలి.
అవును.
మైనస్ ఫోర్ సిక్స్ డిగ్రీ లోపలికి వెళ్తారు వాళ్ళు. ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ దాంట్లో ఉంటారు. ఓ అరగంట గంటకు ఒకసారి బయటికి వస్తారు. వాళ్ళకి హ్యూమిడిటీకి కొంచెం బయట ఉంటే బాగుంటుంది. ఆ హై కూల్డ్కి ఉన్నటువంటి వాళ్ళు షూవే వేసుకోవాలి. అది షూ కాదు, టోటల్ ప్యాక్, ముఖం వరకు ఇట్లా వచ్చేస్తుంది.
కంప్లీట్గా ప్యాక్ అయిపోవాలి.
అలాంటి వాళ్ళు వాళ్ళు నేను దీక్షలో ఉన్నానండి, నలభై ఐదు రోజులు రానండి అని అంటే ఇంటికి పోరా బాబు, నేను వేరే వాళ్ళని పెట్టుకుంటా అంటారు. ఇటు అయ్యప్ప పేరు చెప్పి నువ్వు రోడ్డు మీద పడతావు, నీ వృత్తి. తర్వాత ప్రభుత్వ క్లీనింగ్స్, రోడ్ క్లీనింగ్ చేసేవాళ్ళు, స్కావెంజర్స్, మున్సిపాలిటీలో చేసేవాళ్ళు ఉన్నారు చూస్తారా.
ఉంటారు.
నా నా శిష్యుడే ఒకతను ఉన్నాడు. నేనే వాడికి మాల వేసి నాతో పాటు నేను దీక్షలో కూర్చోబెట్టుకున్నాను. వాడు క్లీన్ చేయకపోతే మా ఇంటి ముందర మొత్తం బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. ఒక ఉదాహరణకు చెప్తున్నాను, ఆ గల్లీ అంతా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అతనే లోపల మోరీలో దిగాల్సింది చేయాల్సింది. వాడు ఏం చేస్తాడు, ఈ మాలకు కవర్ కప్పేసుకుంటాడు. ఈ ఆ కాకి ఒక యూనిఫామ్ ఉంటుంది, అది వేసేసుకుంటాడు. అయ్యప్ప బట్టలన్నీ పక్కన పెట్టేసుకుంటాడు. ఈ మాల మాత్రం తినడు. వాడు ఏం చేస్తాడు, ముఖం వరకు ఇట్ల వరకు ఇక్కడ వరకు ఇట్లా ప్లాస్టిక్ వేసుకొని కప్పేసుకుంటాడు. ఇక్కడ ఇది పెట్టుకుని పోయి మోరీలో దిగుతాడు, క్లీన్ చేస్తాడు. పెండ ఉంటుంది, చెత్త ఉంటుంది, గలీజ్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఆ మట్టి చెత్త అంతా తీసి బయట వేస్తాడు. మళ్ళీ బయటకు వచ్చి స్నానం చేసి యథావిధిగా ఉంటాడు. సో అంతకంటే ఏమన్నా ఉంటుందండి?
వృత్తి ధర్మం.
ఇప్పుడు మీరు అడిగినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, they have to. కొన్ని పద్ధతి తప్పదు. వృత్తి వేరు, దీక్ష వేరు. వృత్తికి ఎప్పుడు ఎలా ఉండాలో అలాగే ఉండాలి. మళ్ళీ యాజ్ it. అందుకని చెప్పాను కదా అని చెప్పి అందరూ సివిల్ డ్రెస్ వేసుకొని తిరగడం కాదు, గుర్తుపెట్టుకోండి. శరణమయ్యప్ప.
ధరించే వాళ్ళు పూర్తిగా వస్త్రాన్ని ధరించాలి, అవకాశం ఉంది అన్నవాళ్ళు.
మీ వృత్తి సమయంలో చేరిన తర్వాత మళ్ళీ అయ్యప్ప దీక్షలోనే కదా, మీరు అయ్యప్ప దీక్షలోనే కదా ఉన్నారు. మళ్ళీ మీ ఇంటికి రాగానే యాజ్ డేస్గా అయ్యప్పగా మామూలుగా మారిపోండి, అంతే. మాల ఇప్పకండి.
కన్యస్వాములు ఎటువంటి నియమాలు ఉంటాయండి?
కన్యస్వామి, ఇదంత అద్భుతమైనటువంటి పేరు, ఎంత గొప్పగా ఉంచుతుంది. అయ్యప్పకు అతి ఇష్టమైనటువంటి స్వామి ఎవరైనా ఉన్నారంటే అది కన్యస్వామి. ఈ కన్యస్వామికి వేరే దీక్ష, అయ్యప్పకు వేరే దీక్ష అంతా లేదండి. ఎవరికైనా it's A plus B whole square, A square plus B square plus two A B A, అది మారదు. అది ఒకటి అయినా పద్దెనిమిది అయినా ముప్పై ఆరు అయినా అది మారనే మారదు. బాగా గుర్తుపెట్టుకున్నది సేమ్. నేను ఇప్పుడు మీరు ఫస్ట్ ప్రశ్న అడిగారు కదా దీక్ష ఎలా చేయాలని, అలాగే అందరూ చేయాల్సిందే. కానీ మన ఇంట్లో అమ్మని అడిగితే నాన్నని అడిగితే మీకు పెద్ద అబ్బాయి ఇష్టం చిన్న అబ్బాయి ఇష్టం అంటే నాకు ఇద్దరు రెండు కళ్ళే అంటారు.
<laughs>
కానీ ఎక్కడో ఒక పెద్ద అబ్బాయిని ఒకసారి ఇష్టపడతారు, ఎప్పుడో ఒకసారి ఒక చిన్న అబ్బాయిని ఇష్టపడతారు.
చిన్నోడు.
అలా అయ్యప్ప స్వామికి అతి ఇష్టమైనటువంటి స్వామి ఎవరైనా ఉన్నారంటే అది కన్యస్వామి.
ఓ
కన్నేస్వామి నీకు ఎన్నడు ఎరుగని దివ్యానుభూతి కలిగనే. వాడికి మాల వేసుకుంటే ఏదో సమ్ ఫీల్, ఏదో వాడి వాడి శరీరంలో ఒక రసాయన మార్పిడి, ఒక తెలియని ఒక అనుభూతి.
ఏదో తెలియని భక్త్యావేశం మొదటిసారిగా కలిగని. ఎన్ని మార్పులు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి మార్పులు. వాళ్ళని చూస్తే ఆహా వీళ్ళింతగా గొప్పగా పూజ చేస్తున్నారు, వీళ్ళు ఇంత నామం చేస్తున్నారు, వీళ్ళు ఇంత అలంకారం చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు అంటే అన్నిటికంటే ఒక డిసిషన్ చెప్తూ ఉంటేనే గూస్ బంప్స్ వస్తుంది. కొన్ని విషయాలంతా కూడా ఈ అయ్యప్ప విషయంలో విషయం ప్రతిదీ కూడా ఒక అనుభూతియే.
<laughs> ఆనందం.
అది అనుభవించడానికి వాళ్ళకి అది తెలుస్తుంది. ఆ కన్నేస్వామి చేతుల మీదగా స్వామి నువ్వు బాగుండాలి అని చెప్పి కొంచెం విభూతి పెట్టుకున్నా కూడా ఎంతటి వ్యాధి అయినా నయమైపోతుందండి. అది అనుభవపూర్వకంగా చెప్తున్నారు. ఆ కన్నేస్వామి సాక్షాత్ అయ్యప్ప సమానం, అయ్యప్ప స్వరూపం. శరణమయ్యప్ప.
అది అంటే నియమాలు కూడా చెప్పండి.
కన్నేస్వామి రొట్ట రొటీన్ అండి. మీరు ఇప్పుడు త తలస్నానం చేయడం, భూసయనం చేయడం, మీరు మీ గురుస్వామిని ఎంచుకుంటే ఆ గురుస్వామి గారు ఎలా చెప్తే అలాగే చేయాలి. గురుస్వామి దైవమే శరణమయ్యప్ప. శబరిమలకి అన్ని దేవుళ్ళకి గురువుతో వెళ్ళట్లేదు మనం, శ్రీశైలం కానీ తిరుపతి కానీ, కానీ ఇక్కడ మాత్రమే గురువుతోనే మనం శబరిమలకి వెళ్తున్నాం.
అవును.
కాబట్టి మీ గురుస్వామి ఎలా చెప్తే అలా చేయాల్సిందే మీరు. శరణమయ్యప్ప.
గురుస్వామి నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ గురుస్వామి ఉన్నారు, వారి ద్వారా మాల వేసుకుంటున్నారు. నేను మొదటిసారి మాల వేసుకుంటున్నాను. అసలు గురుస్వామిని ఎలాగా అప్రోచ్ అవ్వాలి, ఎలా వారితో మాట్లాడాలి, ఏమని అడగాలి, ఎవరిని అసలు గురుస్వామిగా స్వీకరించాలని చాలా మందికి ఇది ఒక సందేహం ఉంటుంది. ఇది నివృత్తి చేయండి.
ఏమండి, ఈరోజు గూగుల్ ఉందండి, ఎవరెవరు గురుస్వామి ఉన్నారు నియర్ బైలో ఉన్నారు తెలిసిపోతుందండి. అందరూ they are all well known people in the సొసైటీలోనే ఉన్నారు. గురుస్వామిని ఎంచుకోవడం పెద్ద విషయమే కాదు. ఈవెన్ మేము అక్కడ దేవాలయంకి వెళ్ళామండి, ఆ దేవాలయంలో టికెట్ ఇచ్చారు, మేము పోయి మాల ఇచ్చాము, వాళ్ళు మాల వేసేసారు అంటే అది రాంగ్. దేవాలయంలో మాల వేసుకోండి, కానీ మీకు మాల వేసే వ్యక్తి కూడా దీక్షలో ఉన్నారా? తాను దీక్షలో ఉంటేనే ఇతరులకు దీక్ష ఇచ్చే అవకాశం ఎవరికైనా. ఏమంటే మేము మూడు వందల అరవై రోజులు పూజ చేస్తామండి, మేము చాలా మాకు చాలా ప్రత్యేకత, మూడు వందల అరవై రోజులు పూజ చేయడానికే మీరు పూజారి, కానీ దీక్ష ఇవ్వడానికి కాదు. మీరు దీక్ష ఇవ్వాలని అనుకుంటున్నారు కాబట్టి మీరు దీక్ష తీసుకొని ఇవ్వండి అంటున్నాం, అంతే తేడా.
ఎన్ని సంవత్సరాల నుంచి అలా వేసుకుంటే గురుస్వామి?
పద్దెనిమిది సంవత్సరాలు దీక్ష తీసుకోవాలి ఫస్ట్ ఒక గురుస్వామిగా ఉన్నవారు. తాను తన శిష్యుల్ని శబరిమలకి క్షేమంగా తీసుకెళ్ళి తీసుకొచ్చే ఒక అనుభవం ఉండాలి. ట్రైన్లో వెళ్ళాలా, ఫ్లైట్లో వెళ్ళాలా, కార్లో వెళ్ళాలా, బస్సులో వెళ్ళాలని అనుభూతితో ఉండాలి. నియమ నిబంధనలు కరెక్ట్గా చెప్పాలి, అందులో నిస్సంకోచంగా చెప్పాలి, భయపడకూడదు. ఒకరికి గొప్పగా ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే సమాజంలో కొంచెం కొంతమంది మంచి పేరు తెచ్చుకోవడం కోసం అన్నింటినీ కూడా సడలింపు చేయడం, ఒకరికేమో స్ట్రిక్ట్గా ఉండడం. The same man doing dual roles.
రెండు.
ఇప్పుడు మన ఫోన్లో అంతా డ్యూయల్ సిమ్ వచ్చింది కదా, అలా డ్యూయల్ రోల్స్ నో, ఒకటే ఎప్పుడైనా ఎవరికైనా ఒకటి A plus B whole square, A square plus B square plus two A B, అంతే.
ఎవరికైనా two
అది మారనే మారదు. అలా దీక్ష ఇవ్వడం. ముందు ఫస్ట్ గురుస్వామి గారికి అష్టోత్తరం, మూడు అష్టోత్తరాలు, లోకవీర మహాపుత్యం, మాలాధారణ మంత్రం, ఇరుముడి కట్టే మంత్రం, మాల విసర్జన మంత్రం నోటికి వచ్చి ఉండాలి ఖచ్చితంగా. స్వామి మేము చదువుకోలేదండి. ఏం చదువుకోలేదండి? ఈరోజు ఎన్ని యూట్యూబ్ చూడట్లేదు, ఎన్ని మాటలు వినట్లేదు, ఎన్ని పూజలు చేయట్లేదు, ఫ్లైట్లో వెళ్ళట్లేదా, బస్సులో వెళ్ళట్లేదా, కొట్టట్లేదా? మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు లేరా? వాళ్ళ చేత చెప్పించుకొని వినండి కదా. లేదా మీ యొక్క గ్రూప్లో ఒక బాగా చదువుకున్న వ్యక్తి చేత చెప్పించుకొని మీరు చేయండి కదా. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వెళ్ళారు కదా, ఉదయం సాయంత్రం ఒక సంవత్సరానికి నలభై ఎనిమిది యాభై రోజులు రెండు సార్లు వంద సార్లు అంటే ముప్పై సార్లు అంటే మూడు వేల సార్లు చెప్పి ఉంటారు. ఆ మాత్రం రాదా? కనీసం కొన్ని నామాలు కూడా ఇన్ని ఏళ్ళుగా ఉన్నటువంటి సీనియర్గా ఉండడం కాదు, గొప్ప కాదు. కాషాయం వేసుకోవడం, టవల్ వేసుకోవడం సీనియర్ ఉండడం కాదు. కనీసం నాకు ఈ మంత్రాలన్నీ వచ్చు అంటేనే మీరు గురుస్వామిగా ఉండండి, లేదా సామాన్య భక్తులుగా ఉండండి చాలు. ఆ గురుస్వామి అనేది ఒక వాల్యుబుల్ వర్డ్ అనమాట. ఇవన్నీ తెలిస్తేనే. ఇప్పుడు ఎందుకు ప్రిన్సిపల్ అని పెడతారు? వాళ్ళకి అన్నీ తెలిస్తేనే. మీ అటెండర్లుగా ఉన్నవాడిని ప్రిన్సిపల్ సీట్లో కూర్చోబెడతావా? Is master for principal.
అస్సలు.
ఆ ప్రిన్సిపల్ ఆ ప్రిన్సిపల్స్ ఉంటేనే ప్రిన్సిపల్. ఈ యొక్క ఎథిక్స్ ఇవన్నీ ఉంటేనే గురుస్వామి. అదర్వైజ్ ఇవాళ సీనియర్ గురుస్వామి, సీనియర్ స్వామి అంతే. Is not గురువు అంటే నాలెడ్జ్ ఉన్నవాడుగానే ఉండాలి హండ్రెడ్ పర్సెంట్. లేదా గురువు మీ అబ్బాయిని విద్య లేని స్కూల్లోనూ కాలేజీలోనూ నేర్పిస్తారా?
అస్సలు
అటెండర్ దగ్గర ఇచ్చి నేర్పిస్తారా? ఎందుకు నేర్పారు? ఏమొస్తుందని?
వాళ్ళకి ప్రావీణ్యం ఉండాలి ముందు.
ఏమి రాదు.
అవును.
మీరు కూడా ఎంచుకునేటప్పుడు ఇవన్నీ చూడండి. నేను చదువు లేదు అని ఆర్గ్యూ చేసే వాళ్ళ దగ్గర వెళ్ళకండి, ఎందుకంటే వాళ్ళు వితండంగానే ఉంటారు. వాళ్ళు ఒక అరగెన్స్ ఉంటుంది ఎప్పుడు. నా మాల ఇప్పేస్తే వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు, కానీ మాలలో మాత్రం ఒక అరగెన్సీ విపరీతంగా ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళని ఎంచుకోకుండా చాలా గొప్ప గొప్ప దీక్ష తీసుకున్న వాళ్ళు ఉన్నారండి.
అవును.
నిత్య సహస్రనామం చేసే మహానుభావులైనటువంటి గురుస్వాములు ఉన్నారు, గొప్ప గొప్ప గురుస్వాములు ఉన్నారు. ఉదయం నాలుగింటి నుంచి మొదలు పెడితే ఏడు ఎనిమిదింటి వరకు పూజ చేసి మళ్ళీ పెద్ద పెద్ద officers, bank officers, railway officers, I T officers చాలామంది నేను చూశానండి.
బా
అద్భుతంగా ఉదయం నాలుగు నుంచి ఏడు ఎనిమిదింటి వరకు పూజ చేసుకుని వాళ్ళు వృత్తి వ్యాపారం గట్టిగా చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి సాయంత్రం స్నానాది కార్యక్రమాలు చేసి ఇదే విధంగా చేసుకొని చేస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, మేము మొదటిసారి వేసుకున్నప్పుడు మా గురుగారు మాకు నేర్పించారండి, ఇప్పటికి నేను ముప్పై ఏళ్ళుగా పోతున్నాను, ఇంకెన్ని ఏళ్ళు పోతానో తెలియదు, అన్ని ఏళ్ళు కూడా నేను ఇలాగే ఉంటానండి, నాకు ఇందులో ఒక తృప్తి అనిపించింది కాబట్టి ఇలా ఉంటున్నాను.
ఎంత చక్కగా
సో అలాంటి ఒక ఉత్తమమైనటువంటి గురుస్వామిని ఎంచుకొని దీక్ష తీసుకొని శరణమయ్యప్ప.
అది ముందు వాళ్ళ చేతుల్లోనే ఉంది ఎలా ఎంచుకోవాలి ఏమిటి అనేది.
ఎస్, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప అమ్మ.
చాలా సంతోషం. స్వామి శరణమయ్యప్ప.